మానవ శరీరంలా మృదువుగా ఛాతీపై వెంట్రుకలతో నరసింహస్వామి క్షేత్రం మల్లూరులో ఉంది. ఈ స్వామిని దర్శించుకోవడం వల్ల రోగాల నుంచి ఉపశమనము, సంతాన ప్రాప్తి కలుగుతుంది. భారతదేశం ఎన్నో ఆలయాలకు, ఎన్నో అద్భుతాలకు ప్రసిద్ధిగాంచిన దేశం. అటువంటి భారతదేశంలో లెక్కకు మించిన హిందూ దేవాలయాలు ఉన్నాయి. అంతుపట్టని రహస్యాలు ఉన్న ఆలయాలు కోకొల్లలు మన దేశంలో ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని అటువంటి గొప్ప ఆలయాలు బోలెడున్నాయి. అలాంటి ఆలయాల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఆలయం మల్లూరు శ్రీ నరసింహస్వామి దేవాలయము. ములుగు జిల్లాలోని మంగపేట మండలం మల్లూరులో ఉన్న నరసింహస్వామి ఆలయాన్ని హేమాచల నరసింహస్వామి ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి. అంతు చిక్కని రహస్యాలు కూడా ఈ ఆలయంలో బోలెడున్నాయి. మల్లూరు నరసింహస్వామి చరిత్ర ఇదే నవనరసింహ క్షేత్రాలుగా చెప్పబడే వాటిలో ప్రసిద్ధి పొందినది. మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము. మల్లూరు నరసింహస్వామి ఆలయ చరిత్రను చూసినట్లయితే ఈ ఆలయం 6వ శతాబ్దానికి పూర్వం దేవతలే నరసింహస్వామిని ప్రతిష్ఠించినట్లు చెబుతారు. అయితే 6వ శతాబ్దంలో దిలీప్ కులకర్ణి అనే మహారాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో ఇక్కడ తవ్వకాలు జరిపారు. ఆ సమయంలో స్వామివారు దిలీప్ మహారాజుకు కనిపించి తవ్వకాలు జరుపుతున్న సమయంలో ఒకరి గుణపం తగిలి తన నాభి వద్ద గాయమైందని, భూమి లోపల ఉన్న తన విగ్రహాన్ని తీసి భక్తుల సందర్శనార్థం ఏర్పాటు చేయాలని సూచించడంతో దిలీప్ మహారాజు స్వామివారి విగ్రహాన్ని బయటికి తీయించి ఆలయాన్ని నిర్మింపచేశారు. మానవ శరీరంలా మెత్తగా మల్లూరు స్వామివారు అప్పటి నుండి మహిమాన్వితమైన స్వామివారు అందరితో పూజలు అందుకుంటూ వెలుగొందుతున్నారు. మల్లూరుకు 8 కిలోమీటర్ దూరంలో కొండపై హేమాచల నరసింహస్వామి కొలువుతీరి ఉన్నారు. నరసింహస్వామి ఎత్తు 8 అడుగుల వరకు ఉంటుంది. ఈ ఆలయం వద్ద ఉన్న ధ్వజస్తంభం దాదాపు 60 అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయానికి సమీపంలో రాతితో కూడిన ఉగ్ర ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఈ ఆలయం దగ్గర నిరంతరం నీటి ప్రవాహంలా ఉంది. ఇక్కడ కొండలపై నుంచి ఉంటుంది. ఇక్కడ నరసింహుడు శిలా జిత్తు రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. శిలను తాకితే చర్మం ఉన్నట్లు మెత్తగా తగులుతుంది. అంతేకాదు విగ్రహంలో నోరు, నుదురు మీసాలు, చెవులు, ముక్కు ఇలా అన్ని స్పష్టంగా గుర్తించవచ్చు. అంతేకాదు ఎక్కడ తాకినా సొట్ట పడుతుంది. కాసేపటికి యథాస్థితి చేరుతుంది. అంటే నరసింహస్వామిని తాకితే మనిషిని తాకిన ఫీలింగ్ కలుగుతుందంట. ఇక ఎంట్రుకలు కూడా ఆ స్వామికి ఉంటాయి. ఆ రోజు స్వామివారికి అభిషేకం చేసే సమయంలో వెంట్రుకలు రాలుతాయని స్వామివారిని అర్చించే పూజారులు చెబుతారు. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం మానవ శరీరంలా మెత్తగా ఉంటుంది. అంతేకాదు నరసింహస్వామి విగ్రహానికి ఛాతీపై వెంట్రుకలు కూడా ఉంటాయి. మన చూపుడు వేలుతో విగ్రహం ఛాతీని తాకితే శరీరంలాగా సున్నితంగా లోపలికి వెళుతుంది. బొడ్డు నుంచి స్రవించే ద్రవము స్వామివారికి మనుషుల్లా స్వేదం. అంతేకాదు ఉదర భాగం కూడా మానవ శరీరంలాగా మెత్తగా ఉంటుంది. మనుషులకు వచ్చినట్టే ఆయనకు చెమట కూడా వస్తుంది. నరసింహస్వామి బొడ్డు వద్ద గాయం కావడం వల్ల అందులో నుండి ఒక ద్రవం ఎప్పుడూ స్రవిస్తూనే ఉంటుంది. అయితే పూజారులు ఆ ద్రవాన్ని కట్టడి చేయడానికి అక్కడ చందనం పెడతారు. ఈ చందనాన్ని ప్రతి శని, ఆది, సోమవారాల్లో భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. సంతానం లేమితో బాధపడే వారికి ఈ చందనంతో సంతానం కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక స్వామివారి పాదాల చెంత నుండి నిత్యం ఒక జలధార ప్రవహిస్తూ ఉంటుంది. దానినే చింతామణి జలధారగా పిలుస్తారు. చల్లగా ప్రవహించే ఔషధ గుణాలతో కలిసిన ఈ నీరు తాగిన వారికి ఎన్నో రోగాల నుంచి ఉపశమనం లభిస్తుందని ప్రతీది. అన్ని కాలాల్లోనూ నిరంతరంగా చల్లని చింతామణి జలధార ప్రవహిస్తుంది. రుద్రమదేవి ఒకసారి తీవ్రమైన వ్యాధితో బాధపడుతూ చింతామణి జలధార నీటిని తాగిందని, ఆ తర్వాత ఆమె అనారోగ్యం బారి నుండి బయటపడిందని ఇప్పటికీ చాలామంది చెబుతూ ఉంటారు. అంతేకాదు, చింతామణి జలధార నీటిని విదేశాల్లో ఉన్న తమ వారికి కూడా పంపిస్తూ ఉంటారు. మల్లూరు ఆలయ పరిసరాల్లోని అటవీ ప్రాంతాలలో ఔషధ మొక్కల వనాన్ని పెంచుతున్నారు. ప్రకృతి రమణీయాలతో ఎన్నో విశేషాలతో ఉన్న మల్లూరు ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించండి, తరించండి.